చేపలు అయితే చూడండి, పక్కిలు చూడండి ఎలా అయితే పడి ఉన్నాయి. ఎన్ని పక్కిలు, ఇదిగో జల్లలు.
మారు మా చూడు వెనక నా
వల అంతా అయితే పైకెత్తు. వల అయితే మమ్మల్ని కడిది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వరవకైతే వచ్చాము. చాలా రోజులైంది వరవకైతే. ఇదిగో మేమైతే నలుగురు అయితే వచ్చున్నాము. ఏడు ఇంకొకటి వాడికి వెళ్ళిపోయినాడు, ఆడున్నాడు. చేపలకైతే వచ్చాం ఫ్రెండ్స్. లాస్ట్లో ఏం చేపలు పడేది వీడియోలు అయితే చూపిస్తాను. తప్పకుండా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకైతే వెళ్దాం. ఫస్ట్ చేపలు పట్టే ప్రాసెస్లో మా వాడైతే మీకైతే చెప్తాడు. ముందు తౌడు తౌడు చూపి చెప్పు. మట్టి తౌడు,
మట్టి తౌడు రెండు కలిపి మట్టి ముద్దలు చేసుకొని, మట్టి తౌడు తీసుకొని కలుపుకొని ముద్దలు చేసి వేస్తే పక్కిలు గిండి పిల్లలు, పక్కిలు గిండి పిల్లలు పడుతున్నాయి.
ఉండా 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 ఉండా
చిరుమడి పక్కి ఈ బాటిలో ముద్దలు చేసుకొని నీళ్ళ వేయాల.
పా మీకు అందరికి మరిపియాలి పంట మాట్లాడేది. చెప్పు, ఇట్ట వేయాలని నెలలో
నీళ్ళ వేయాలి ముద్ద.
అది.
నువ్వేమా
అందలేదురా, అది కూడా
ఏయ్ ఓకే, ఇదే చూపిద్దాను బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇది మట్టి తౌడు నూక రెండు కలిపి ముద్దగా చేసి మేతగా అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్.
బారా
వేస్తే
ఆడేస్తా మళ్ళీ వాళ్ళు చెప్పింది కదా.
ఎయ్
కడుక్కో చేతులు.
చెప్పు, అది వేసిన వల్ల అక్కడికైతే చేపలు వస్తాయని చెప్పరా, పెద్దగా చెప్పు.
తవుడు ముద్దలు వేసిన తవుడు ముద్దలు వేసిన వల్ల పక్కిలు ఈ గిండి పిల్లలు అవి వస్తున్నాయి.
పక్కిలు సినిమాడి పక్కి
తౌడేయకపోతే రావా?
తవుడు రావు.
ఏమి దేనివల్ల?
ఎందువల్ల అంటే అవి ఆడంటే తిరిగి మేసేవి కదా, తవుడు వల్ల అవి మేతకు వస్తాయి ఒక దగ్గరికి.
ఆ వాసనకి ఆ తౌడికి అది
తవుడు తినేదానికి వస్తాయని చెప్పు.
తవుడు తినేదానికి వాసనకు వస్తాయి.
అది
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
అయితే
ఫ్రెండ్స్, ఈ పుల్లలు అయితే దేనికి గుచ్చారంటే ఇక్కడ గుర్తుకి, ఇక్కడ వాటేసి ఉన్నారు అని, వాటంటే తౌడు ముద్ద పెట్టున్నారని గుర్తుకైతే పుల్లలు అయితే ఆడైతే గుస్తారు ఫ్రెండ్స్. ఏం వల్ల ఇదా? సన్న పొల కదా, సెట్టారా బటారా?
సిటారా సిటారా సిటార్ వల్ల పని
వాళ్ళ కట్టేసాం,
చెప్తే కదోడా ఫ్రెండ్స్, ఇది టంగీస్ వల.
తంగిస్తూ వాళ్ళు కట్టించాం.
ఇది చూడండి, టంగీసు అంటే తాడు కాదు, మామూలుగా నూలు తాడు కాదు,
లైలాన్ తాడుతో కడతారా?
లైలాండ్ కాదురా, టంగేస్తానే
టంగూస్ కదా ఇదే. ఇదిగో టంగూస్ వల, ఇది చిట్టారా బటారా?
నేను క్లారిటీ చూపిస్తాను. సిటార్ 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 ఇప్పుడు చూపించు.
ఇదిగో
ఇదే ఫ్రెండ్స్ టంగేస్ వాళ్ళ, ఇది సిటారం వల్ల. ఇది ఈరోజే దించటం. ఫస్ట్ వాటిలోనే గిండి పడింది ఫ్రెండ్స్.
లాస్ట్లో చూపిస్తాము.
లాస్ట్లో చూపిస్తాం. నెక్స్ట్ వాటిలో సిరిమడ పక్కి పడింది ఫ్రెండ్స్. చిక్క ఆడ ఉంది
అదే చిట్టారంటే ఇదిగో చిటికిన వేలు అనమాట, చిటికిన వేలు, అందుకని చిట్టారు అంటారు.
చిటికిన చిటికిన వన్ సిటారం ఫ్రెండ్స్.
ఇదిగో చిట్టారంటే దీంట్లో దూరదది, దూరిపోద్ది కానీ అంత అది.
ట్రైనింగ్ చేయాలి
తౌడు తౌడు కలుపుతుంది ఫ్రెండ్స్.
ఇదిగో తౌడు చూడండి ఎట్ట కలుపుతున్నాడు.
మాకు అందరికి.
తౌడు అంటే మేత వాటికి.
మీరు ట్రైనింగ్ చేసి మాకు అందరికి నేర్పించి మంచి ఫైల్లో ఇంకా దేశం అంతా చూడాలి మమ్మల్ని.
ఆల్రెడీ చూస్తుంది కదరా.
మనల్ని కాదు, వీళ్ళు కాదు, సంగపూలు కాదు, అందరూ దేశం అంతా ప్రతి ఒక్కరికి వెళ్ళిపోతుంది ఇదే. ఎంత దూరం ఉంటే అంత దూరం. నేను ఫోన్ వీడియో చూసిన వాళ్ళల్లా నమస్తే.
రండ్రా రండ్రా. మట్టిలో దుమ్ము తగ్గినప్పుడు నీళ్ళు చల్లుకోవాలి.
నీళ్ళు చల్లుకుంటే అప్పుడు బాగా జిగురు పెరుగుతుంది.
జిగురు జిగురుగా ముద్ద పాటుకు వస్తుంది బాగా.
ఇప్పుడు ముద్ద లేకుండా మామూలుగా చల్లితే రావా?
ఇది మట్టిలో అతుక్కోబో ఉంటుంది తవుడు.
అవి తినేదానికి వస్తాయి.
అతుక్కున్నమాట అది తినేదానికి వస్తుంది. అది ఈ మామూలు తవుడు చల్లేవనుకో
పెద్దగా మాట్లాడాలి నువ్వు.
నీళ్ళ మీద వెళ్ళిపోద్ది. నువ్వు తవుడు నీళ్ళ మీద వెళ్ళిపోద్ది. అందువల్ల మట్టితో కలిపి ఆమె వేస్తే అది గట్టిగా ఒక దిగుడే ఉంటుంది.
మట్టిలో కలిపేస్తే
అది
అవి తినేదానికి వచ్చినప్పుడు వల్ల పడుతుంది.
రైట్ ఫ్రెండ్స్,
వాళ్ళే వాళ్ళే ఇంకెండ్రా రెండు ఆటలే అయిపోలే మందల.
ఏంది లేదా భలే చేప ఉన్నట్టు అందరా. కాట్ పీసులా మా పైకి లేస్తున్నాయిరా.
ఏందా?
వాళ్ళ ఈడే
ఒరే తీస్తున్నా కానీ రా నాయనా, ఈడు భలే రోజు అంటున్నాడా. గెండే
ఇంతేనా?
అయిపోయిందిరా మందల.
లాక్కొచ్చారండి ముందా. నేను చెప్పేది ఏంది?
సరేని గెండిరా.
ఆ రోళ్ళు చిన్న రోళ్ళు కాదు కదరా స్వామి,
బారా బారా బారా.
అటపా అటపా మందలు అయిపోయిందిరా.
నేను అనుకున్న గెండే.
చిన్న రోళ్ళు కాదు కదరా కదా.
పక్కి కూడా ఉంది, ఏం కాదు.
రైట్,
నువ్వు పట్టుకోరా, నేను తీస్తాను.
జల్ల జల్ల
నేను తీస్తాను చాలా.
ముందు దాన్ని తీసుకోవా, దాన్ని జలం
అది ఎప్పుడో పడుకుంటారు కింద.
బురద పోతుంది అది పక్కనే.
పర్లేదు, తీసే వాళ్ళ పగల తాగుతుంది కాబట్టి.
సద్దంగా సద్దంగా ది. అబ్బా
నేను చెప్పిన బురద పోతుంది రా ఇది.
మా హాని కొట్టిందిరా. టీ టీ అది అలా పెట్టారా ఫ్రెండ్స్. ఫస్ట్ వాటిలో అయితే గెండె అయితే పడిపోయింది ఫ్రెండ్స్.
నాకు మంచిగా చూడ
ఫస్ట్ వాటికైతే గెండె అయితే పడింది. ఎన్ని కేజీలు ఉంటుంది అదే
వదిలే,
2 కేజీలు ఉంటుంది.
2 కేజీలు దాకా ఉంటుందిలే.
చూడండి ఫ్రెండ్స్, మూతి చూడండి ఎట్టుందో.
బర్రీ దాని మూతలో పెట్టుట చెప్పిన అట్ట కూడా
జల్ల రాలా
వీడియో తీసుకున్నా.
చెప్తా ఉంటారా ఏంద్రీ చీకటిగా ఉందా? తిరుగు చెప్పు, చెప్పరా ఒరే చెప్పరా.
నేనేం చెప్పేది,
మా ఓడు వేసాడు తొలి వాటిలోనూ గెండె అయితే పడిందని చెప్పరా.
నేను నోరు తెరుచుకోవట్లేదే.
అవి మాట్లాడలేకపోతే
అవి మాట్లాడలేదు కదా.
ఫస్ట్ మేత పెట్టాం ఫ్రెండ్స్. ఫస్ట్ హోటల్ని గిండి పడింది. ఇంకా పడితే పక్కిలు పడి ఉన్నాయి, పక్కిలు కూడా పడి ఉన్నాయి ఫ్రెండ్స్.
పక్కలు కాడు పడి ఉన్నాయి.
ఇదే ఫస్ట్ హోటల్ ఫ్రెండ్స్. ఇదే 1.5 కేజీ ఉంటుంది సార్ గిండి.
ఓకే చూడండి ఇవన్నీ పక్కలు ఫ్రెండ్స్. ఇవి అయితే పక్కి బా ఇంకో జల్లలో వాటి బాగా పడలేదా.
పక్కనే పడింది వల్ల. బా ఇల్లు కదరా,
ఇదిగో కాదు చేప.
ఏదో జల్లా ఏదో పడింది. జల్లా.
మన ఫేవరెట్ మన రాలేదు నాకు వీళ్ళు మొత్తం పిల్లలు.
జల్ల అయితే పడింది ఫ్రెండ్స్ ఒకటి. జల్ల ఒకటి, పెక్కు ఒకటి. కదిలిస్తే కదా కళ్ళు చూడండి అట్లనే. కళ్ళు కళ్ళు చూడండి ఎంతలా ఉన్నాడు. అరే కప్పు ఉన్నట్టు ఉంది కదరా అది. ఈడే చూడండి ఎట్టుందో, చూడు ఎట్టుందో.
అది ఇంకొంచెం చేప అయిపోయింది. కొద్ది చేప నా అమ్మ అమ్మిడి పెట్టిన ఇంత చేప అయిపోయింది అది ఇప్పుడు.
అదే అదైతే 10 కేజీలు 20 కేజీలు అని చెప్పి
అదే కదైతే
రకంగా కూడా 30 ఉంటుంది చేస్తాడు.
అది అమ్మిడి పెట్టి తీస్తా అంటే వీడియో. ఈ పక్క చెంప పట్టలేదు బాగా గాలికా.
పక్కి పక్కి అంటున్నాడు మా ఊరు. పెద్ద పక్కి పడింది.
అది నా వాడు మేత కోసం రకంగా ఆలోచిస్తున్నట్లు
కొట్టారు ఎంత అది?
వచ్చిపోతే.
మొన్న అదే చేప పగలగొట్టేసింది. 3 కేజీలు గిండి పగలగొట్టేసింది. అబ్బాయి అబ్బాయి
దీంట్లో పక్కలు
పట్టుకున్నారు, పట్టుకుని.
నాకు గుంజెత్తుకరా చూపి మళ్ళీ శుద్ధంగా.
చెప్పాలి నువ్వు కూడా. ఇగో పక్కిలు వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వాటిలో అయితే.
అన్నీ
ఒరే ఏదో సిరిమాడి పక్కలు కదా ఇయ్యా.
సిరిమాడి పక్షి.
చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే సిరిమాడి పక్కలు ఇవి చూడండి, సిరిమాడి పక్కలు. ఇగో
మనిషిని కూడా తీ బాగా.
ఆయన
హాయ్.
వాటి పట్టుకొని
అన్నీ చెప్పాలి నువ్వు.
ఇక ఫ్రెండ్స్ రెండో వాటిలో బండి పక్కలు ఫ్రెండ్స్, సిరిమాడి పక్కలు. హాయ్ ఫ్రెండ్స్, చిక్కన చేస్తున్నాం.
చెక్కాలు వేసి చెక్కాం అయితే ఎక్కడైతే ఉంది. లాస్ట్లో చూపిస్తాం ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పడేది, లాస్ట్లో చూపిద్దాంలే.
పై వాళ్ళని పోయి
నేను కూడా బాగా కనప నేను సంగతి అనుకున్నా. మూతి కనప
నేను
పొగులు పొగులు పడకపోయా రొయ్యలు.
బాగా గుందరను వాటిని గుందరను
ఈ వాటిలో కూడా పక్కిలు అయితే పడినాయి ఫ్రెండ్స్.
పక్కిలు గుంజు
బాగా శుద్ధంగా ఉంచుకరాయా,
వీడియో పడాలి రాయిరా.
వీడియోలో శుద్ధంగా పడాలి నువ్వు. బా పూసిందిరా, తెల్లంగా పూసింది ఫ్రెండ్స్. వాళ్ళైతే తెల్లంగా పూసింది.
వచ్చేసి
కొత్త వాళ్ళు కదా అదే, అందుకని ఈరోజే దించారు వల అయితే. తెల్లంగా పూసింది వాటి కాడ. ఇది భలే. ఇక్కడేనో గిండి అయితే పడింది, గిండి కాడ వీడియోలో చూపిస్తాను.
చూడు.
వస్తున్నాడు వస్తున్నాడులే. చెప్పరా, తౌడు పెట్టి వేసిన వల్ల చూడండి ఎన్ని చేపలు అయితే పడినాయో.
తవుడు పెట్టేసిన తవుడు పెట్టేసిన వల్ల ఎన్ని చేపలు వచ్చినాయి చూడండి.
పైకెత్తు. ఇగో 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 చూడండి ఫ్రెండ్స్.
ఇక ఫ్రెండ్స్
బా
ఒకటి కూడా
చూడండి ఫ్రెండ్స్, తౌడు పెట్టేసిన తర్వాత పక్కి పూసిపోయింది సార్.
పూసేసిందయ్యా చూడండి. తౌడు వల్ల చూడండి ఎట్టుందో.
డైలాగులు
బాగా కనిపిస్తుంది మేము, బాగా కనిపిస్తుందా ఫ్రెండ్స్?
పైకి లేపర కొద్దిగా వాళ్ళని పైకి
కనపడుతున్నారు.
ఇదిగో తౌడు ముద్ద కలిపి చూపించాం కదా, తౌడు ముద్ద వేసిన వల్ల చూడండి ఫ్రెండ్స్ చేపలు అయితే చూడండి, పక్కిలు చూడండి ఎలా అయితే పడి ఉన్నాయి. ఎన్ని పక్కిలు.
అరుమా అరుమా చూడు వెనక నా సార్ వెనక.
ఇదిగో జల్లలు. వల అంత అయితే పైకెత్తు. వల అయితే మమ్మల్ని కడిది
మామూలుగా రెండు
వల అయితే పూసేసింది ఫ్రెండ్స్. అందుకని తౌడేస్తారు మేతకైతే. ఈ తౌడు ఏగిపోయామనుకో చేపలు అయితే పడవు ఫ్రెండ్స్.
రావు ఫ్రెండ్స్,
ఇక్కడైతే వరవలు అయితే చేపలు అయితే పడవు. ఈ తౌడు వేసిన వల్ల చూడండి వల పూసేసింది అంతే. ఓకే.
అటు తీసుకోవాలరా, అటు తీసుకుంటే నీట్గా పడుతుంది వాళ్ళ.
వాళ్ళ కాదు పడేది, ఈడివో పడుతుంది అని చెప్పి వాళ్ళ ఎట్టైనా పడుతుంది లేదు చేప వస్తే
ఈయన మమ్మల్ని కూడా ఎదిరిస్తాను, ఎదిరిపరా
అయిపోయింది. లక్కు ఎక్కడికంటే రావు.
బా ఇదేంద్రి ఇదే
జల్లలు
జల్లే ఏం పూసేసింది వాళ్ళ నా పక్కి పూసేసింది అట్నేనా చూడండి ఫ్రెండ్స్.
సంఘం వాళ్ళకి జీపీ రేపు ఊసేస్తారు దీని మీద.
బా
సంఘాల కానీ చూసినట్టు రేపు ఉదయాన ఫుల్గా అసలు పట్టరేడా.
అది వండుకున్న పైకి కాదు.
రే రే వండుకోరా, ఎందుకు వండుకోరా?
ఏముంది ఇట్లాంటి అన్న అయితే బేడిసిన బతికిలు
తెల్లగా ఉండరా నాయనా.
ఎనబాక నువ్వు ఎనబాక.
ఎన్ని లాగేస్తున్నట్టు అది.
తీస్తున్నా వీడియో తీస్తున్నా.
ఇంగ్లీష్ పదాలు కాదులే. ఏ
జల్లకైతే ముళ్ళు అయితే ఇంచేస్తున్నాడు. లేకపోతే అది కానీ కుట్టిందంటే తేలు కుట్టినట్టే. ముళ్ళు చీపిరదా?
ఫ్రెండ్స్
పెద్ద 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 చేప చూడు. ఊరికూరికి ఫ్రెండ్స్ అనబల్లే నువ్వు మామూలుగా చెప్పేసి. ఏ కుట్టద్ది, కుట్టిందంటే చిన్న సురుకు కాదని చెప్పు.
తీసే తీసే
కుడితే చిన్న సురుగ్గా ఫ్రెండ్స్, నాకు వచ్చేస్తుంది పొట్ట.
సరేలే.
లేదు.
వేసుకోపోరా.
చూడండి, ఒక్కటే ఒక వాటు అంతే, ఒకటే ఒక వాటు. చూడండి ఎన్ని పక్కిలు వచ్చినాయో చూడండి, మొత్తం పక్కిలు జల్లలు.
జల్లలు మాత్రం మంచి రుచిగా ఉంటాయి సార్.
సారా సారేంద్ర సార్ వీడు మరి వీడు ఇంకా కామెడీగా మాట్లాడుతున్నాడు.
అయ్యోరు అయ్యోరు అయినా
అయ్యో
స్కూల్కు
చూడండి ఫ్రెండ్స్ ఎంత సంతోషంలో ఉండాలో చూడండి. చేపలైతే పడేలేక ఒక్కొక్క వాటికి ఇన్ని చేపలు పడేలేకే సంతోషంతో ఉండారు.
కావాలంటే రేపు మీరు కూడా రండి, మీకు కూడా పక్కులు పక్కులు జలలు చేస్తాము.
మీకు కూడా కావాలంటే చెప్పండి, మీకు కూడా పంపిస్తాం.
తీరా చిక్కన చేప
వీళ్ళ మందలు అయిపోయిందిరా, వీళ్ళ మందలు అయిపోయింది. అది మంచి వాటర్, అదే
బేడ్స్, అదే బేడ్స్ పెక్కి
బేడ్స్, అది బేడ్స్. చూడండి, ఇది వచ్చేసి బేడ్స్ వేసి ఇదిగో దీంట్లో డన్. మళ్ళీ బయటికి చూపిస్తాంలే, లాస్ట్లో చూపిస్తాం ఫ్రెండ్స్.
అని కూడా దీనికి లేదు, ఇట్లా రాట్లా అంటే ఆడ అవి ఉన్నాయి.
వేస్ట్.
అవి ఎలా
ఇది కూడా ఏరేస్తాను.
వేసిరును ఏ వదిలిపెట్టలేదు.
ఈ వాటిలో అయితే ఏం రాలేదు ఫ్రెండ్స్.
వాట్లు కదా, వాట్లేనా వద్దా? ఇరుమారు పక్కి ఇరుమారు పక్కి బంక పక్కి ఏమనుకోబడలేను. వైసీపీ మొత్తం వదిలే.
పని అట హైలైటా
పైలట్ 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 చూపితా, ఆమె చూపితా.
బాగా కనిపించలేదు అదే.
అప్పుడు కనపడింది బాగా, బాగా కనపడతానా?
చూడండి ఈ వాటిలో అయితే పైలట్ అయితే పడింది. పైలట్, పక్కిలు, జల్ల.
ఆయన కూడా తీవ, మొహం కూడా తీవ, ఆయన మొహం అడ్డం పెట్టి చేసుకుంటున్నాడు వాళ్ళ
ఇదిగో
అట్ట వెళ్ళిపోతాను, నిదానం రాకుండా.
ఏడకే
మనిషిని కూడా బాగా తీస్తే కదా ఆటగాడినే.
దారా మామ దానికి
ఒరే ఏడకొస్తే రాలిపోయిందా?
ఇంట్లో కూడా పర్లేదా బాయ్?
ఈ వాటిలో కూడా వచ్చినాయి ఫ్రెండ్స్.
జల్లలు మాత్రం భలే జల్లలు వస్తున్నాయా. అమ్మకు జల్లలు
పని పెట్టేసింది
దీంట్లో ఈ సిరిమాడి బక్కలు వచ్చినట్టున్నాయి, ఒక్కొక్క దగ్గర ఉన్నట్టున్నాయి అయ్యా, రకరకాలుగా వస్తున్నాయి.
తిరుమాడిపోయి ఒక్కొక్క కాయ అనమాట. మన రొయ్యలు అట్లా కాయ జల చేశారు.
అట్టి ఆడికి అట్టి తీసుకొని వెళ్ళిపోతున్నావు వాళ్ళనే.
అట్లా ఒక్క పక్కలు
ఏంది అట్లాగేది?
ఏ ఏ
లాక్కేసుకో.
జల్లలు తొక్కారు ముళ్ళు.
జల్లలు జల్ల పైలట్
పైలట్ పైలట్ జల్లా
అన్నీ గుర్తు
కావాలంటే ఫోన్లో చూసి ఒక రవ్వ మాకు కూడా లైకులు
లైకులు కొట్టి లైకులు కొట్టి
కొట్టి మీకు కూడా కూర సాయంత్రం కూర పంపిస్తాము. తినేసి మాకు స్వచ్ఛంగా వీడియో చూసి లైకులు కొట్టండి సార్.
వీడియో చూసి లైకులు కొట్టండి.
అయ్యలేదు.
వేసుకో,
మామ మామ ఆ పక్కలు ఎత్తుకరా. ఇది జల్లలు ఫ్రెండ్స్, ఇది పైలట్.
అర్థంగా చెప్పాలా, చిన్నగా నోట్లో అనుకుంటే వినపడదు.
అది వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది. అవుతుంది. అవతల పోతుంది. రావను
<laughs> రోజులు వేస్తున్నాడు మా కూడా.
రోజులుగా చూపిస్తున్నా.
చూస్తున్నాడమ్మా, చూస్తున్నాడా? ఒరే
అది గిండి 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 ఇప్పుడు ఆమె పోయే మొదలు లేదు దానికి.
అది అరకు బోతలు
కష్ట తిప్పంది ఆమెకి. చెప్పు.
ఏరు తీసేసుకో ఇక ఇదే సార్, ఇది ఏరు.
Last and final.
Last final.
ఇంకో రౌండ్ ఉంది, ఇంకో రౌండ్ ఉంది. ముద్దలు కలిపిలా.
ఆడికి ఆపేద్దాం కదా బొమ్మ.
మీ వీడియో వాళ్ళకి లాస్ట్.
ఏందో లాగుద్దా నాలుగు పచ్చిలు
ఏరా వచ్చావా? బా
పో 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 ఆనండు ఆనండు.
వేసేసుకున్నా.
ఆడగాడు పూసిందా? రా రాలే,
దానిలో
రా రా రా.
ఆ నిలబెట్టండి బాగా. అబ్బా ఈ సినిమా పక్కి
సిరిమాడి పక్కే ఇదంతానా?
ఇదే కూర పచ్చ.
ఈ వల్ల కూడా సినిమా చెప్పరా.
చూడండి ఎంత కలకలలాడుతున్నాడో వేటగాడు.
సంతోషంగా ఉన్నాడు సార్.
చేసేసి అదిగోండి బిస్కెట్ కొత్త రకం కలుపుతుంది.
కొత్త బిస్కెట్ వేసి, చాక్లెట్ బిస్కెట్ వేసి చేపలు పట్టాలని ప్లాన్, కొత్త ప్లాన్. ఈ జీపు ఎవరు ఏటగాడు, ఈ ఏటగాడు కొత్త ఏటగాడు.
దాంట్లో
ఏడు రాటల చేపలు ఏటైతే చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్. చేపలు ఏమేమి చేపలు పడినాయో వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. నీకైతే వీడియో ద్వారా చేపలు అయితే చూపిస్తాము. ఇగో అక్కడైతే వల అయితే గుంజేసాము. ఇంటికైతే బయలుదేరుతున్నాము మీకు చేపలు చూపించేదానికైతే.
దీంట్లో కూడా వస్తుందా? దీంట్లో కూడా వస్తుందా? కింద పోయింది ఏడాలని
పోయినాయి పోయినాయి పోయినాయి.
వేరేస్తాం.
అంచేపదే.
వాతావరణం.
ఇదిగో గెండి అయితే పడింది ఒక గెండి. ఇంకో జల్లలో ఇది వచ్చేసి పైలెటు,
పోలీస్ పక్కి
ఇది వచ్చేసి పులుసు పక్కి, పులుసు పక్కి జల్లలో చూడండి. స్వచ్ఛమైన చేప, స్వచ్ఛమైన చేప ఫ్రెండ్స్. ఇది ఏ మేత లేకుండా స్వచ్ఛమైన చేప చూడండి. ఇదిగో గెండి
మూత ఆడిస్తుంది. లవరా ఎండకరా ఇటు తిరగరా, ఇటు తిరగ, ఈ పక్కరా ఈ పక్కరా.
ఎటు తిరిగి ఎటు తిరిగి ఎటు తిరిగి బాగా కనిపిస్తుంది. అతనేను ఏటగాడు.
వాళ్ళు కూడా ఆడేస్తారు.
ఇదిగో వాళ్ళగాడు ఆరేసేసాడు. ఇదిగో గెండి, గెండి అయితే పట్టాడు. ఇంకో చేపలు, పులుసు పక్కిలు, జల్లలు, పైలెట్లు అయితే పట్టాడు.
ఉండు, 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 ఒక నిమిషం. ఫ్రెండ్స్, మీకు వీడియో ద్వారా చేపలు అయితే చూపించాం కదా. మేము ముగ్గురం అయితే చేపల వేటకైతే వచ్చాము. చేపలు అయితే వీడియోలో చూపించాము. నా వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్. ఇంటికైతే బయలుదేరుతున్నాం.